నమస్తే, welcome to ANN news. ఈ మధ్యకాలంలో విడుదలైన బైసన్ అనే సినిమా గురించి వాళ్ళ మాట్లాడుకుందాం. బైసన్ సినిమా తమిళంలో తీసినప్పటికీ అన్ని ప్రాంతీయ భాషల్లో డబ్బింగ్ అయింది, తెలుగులో కూడా రిలీజ్ అయింది. ఈ సినిమా సోషల్ మీడియాలోనే కాకుండా బయట కూడా చాలా పెద్ద ఎత్తున ఈ సినిమాపై చర్చ జరుగుతుంది. ఈ సినిమా గురించి విశ్లేషించి మాట్లాడడానికి మన స్టూడియోకి ప్రముఖ జర్నలిస్టు, సీనియర్ జర్నలిస్టు, విశ్లేషకుడు Bharadwaja గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
అసలు ఈ బైసన్ సినిమా ఎందుకు ఇంత చర్చనీయాంశమైంది? ప్రధానంగా తమిళంలో బాగా చర్చ అయింది, కేరళలో కూడా చర్చ అయింది, తెలుగులో కూడా అంతో ఇంతో చర్చ నడుస్తుంది. ఎందుకు, కారణం ఏంటి అసలు?
అంటే బైసన్ సినిమా ఒక స్పోర్ట్స్ నేపథ్యంలో నడిచినటువంటి సినిమా. అంటే కబడ్డీ ఆట చుట్టూ నడిచేటువంటి కథ. అలాగే ప్రమోట్ చేశారు. చాలామంది థియేటర్కి వెళ్ళింది కూడా అందుకే. విక్రమ్ కొడుకు యాక్ట్ చేశాడు ఇందులో, త్రివిక్రమ్. అయితే ఇది కేవలం జనరల్గా మనకి స్పోర్ట్స్ నేపథ్యంలో వచ్చే కథల మీద ఒక అవగాహన ఉంది. ఎవరో ఓడిపోతూ ఉంటారు, గెలుస్తారు, గెలుపు సాధించడానికి వాళ్ళు పడే కష్టాలు, ముందుకు రావడానికి పడే కష్టాలు, ఇవన్నీ చూపిస్తారు. మనం చాలా సినిమాలు చూసున్నాం, అశ్వని ఇలాంటి సినిమాలు. కానీ ఇది అలా నడిచేటువంటి స్పోర్ట్స్ నేపథ్యం ఉన్న కథ కాదు. ఇందులో క్రీడారంగంలో కూడా కుల ప్రభావం ఎలా ఉంటుందో చర్చించేటువంటి ప్రయత్నం చేశాడు డైరెక్టర్. అంటే క్రీడల మీద మాఫియా ప్రభావం ఉండటం అనే దాని మీద కూడా కథలు తయారు చేస్తున్నారు ఈ మధ్యకాలంలో. అంటే ఎవరు గెలవాలి, ఎవరు ఓడిపోవాలి అనేది ఎక్కడో డిసైడ్ అవుతుంది. ఆ డెసిషన్ని బట్టి ఇక్కడ ఎలా ఆడాలి అనేది కూడా డిసైడ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అలాంటి నేపథ్యంలో ఉన్నటువంటి కథలు తయారవుతున్న పరిస్థితుల్లో మారి సెల్వరాజ్ ఇది స్పోర్ట్ అంటే క్రీడారంగంలో ఉన్నటువంటి కుల ప్రభావం గురించి మాట్లాడాలి అని డిసైడ్ అయ్యాడు. డిసైడ్ అయ్యి ఒక గ్రామంలో రెండు టీములు తయారవుతూ ఉంటాయి, కబడ్డీ టీములు. ఒకటి దళితుల టీం, రెండోది అగ్రకులాల టీం. ఊళ్ళోనేమో అగ్రకుల టీం రెడీ అవుతూ ఉంటుంది, రెండో వైపు ఇక్కడ పల్లెలో దళితుల టీం కూడా తయారవుతూ ఉంటుంది. వీళ్ళల్లో చాలా బాగా ఆడేటువంటి ఒక కుర్రవాడి ఆట చూసి వాళ్ళు చాలా ఇన్స్పైర్ అవుతూ ఉంటారు. ఇన్స్పైర్ అవుతారు కానీ వీడు దళితుడు కదా, వీడితో మనకు ఎలా కుదురుతుంది అని ఇతన్ని ఏదో పద్ధతిలో ఎలిమినేట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అసలు ఇక్కడ టీం తయారవటమే తప్పు అని అక్కడ అగ్రకుల నాయకుడు డిసైడ్ చేస్తాడు. డిసైడ్ చేసి వీడు బాగా ఆడుతున్నాడు కాబట్టి వీడిని మన టీంలో ఆడనిద్దాం, మన టీంలోకి తీసుకుందాం, తీసుకుని అతన్ని బాగా చూసుకోండి అని చెప్తాడు. అంటే అతను మన టీంలో ఆడటం ఏమిటి అని చాలామంది అడుగుతారు. అలా ఉండకూడదు, అక్కడ అతని దగ్గర ఆ క్రీడా నైపుణ్యం ఉంది కాబట్టి దాన్ని మనం వాడుకోవాలి. కాబట్టి అతన్ని ఆ ఏరియాలో ఏ రకమైనటువంటి ఇబ్బందికి గురి చేయకండి, అతన్ని తీసుకొచ్చి మన టీంలో హాయిగా ఆడించండి, అతని నుంచి మనం లబ్ధి పొందుదాం, తద్వారా అవతల టీంని కిల్ చేసినట్టు కూడా అవుతుంది అని చెప్తాడు. చెప్పి కన్విన్స్ చేస్తాడు. రెండో వైపు అక్కడ దళితులలో ఒక చర్చ, ఇదేమిటి మనవాడు వెళ్ళిపోయి వాళ్ళకి ఆడటం ఏమిటి, ఏం జరుగుతోంది అని వీళ్ళకు ఒక టెన్షన్. అలా ఆడకూడదు కదా, అయినా వాళ్ళు చేర్చుకున్నారు కాబట్టి వదిలేద్దాం, ఏదో పద్ధతిలో ఆడని అనుకుంటారు. అంటే ఇక్కడ ఎవరైనా సరే నైపుణ్యం ఎక్కడున్నా సరే దాన్ని తీసుకుని మనకి ఉపయోగపెట్టుకోవాలి అనేటువంటి ఒక ప్రోగ్రాంలో అగ్రకుల నాయకుడు ఉంటాడు. అంత మాత్రం చేత అతనేదో దళితులను ఉద్ధరిస్తున్నట్టు కాదు. అంటే అతను ఇతనితో మాట్లాడేటప్పుడు ఆ డైలాగులన్నీ చెప్తాడు. మనుషులంతా ఒక్కటే, మీరు మేము ఒకటే, ఊరికనే కులాల పేరుతో విడిపోయాం తప్ప అన్న పద్ధతులు చెప్తూ ఉంటాడు. అన్నీ చెబుతూ బ్యాక్గ్రౌండ్లో ఇంకో కార్యక్రమం నడుస్తూ ఉంటుంది. అదేమిటంటే ఈ దళితుల చైతన్యం కోసం పనిచేసేటువంటి ఒక నాయకుడు ఉంటాడు. అతన్ని చంపేయటం అనే స్కీమ్ ఒకటి పథక రచన జరుగుతూ ఉంటుంది. ఇతనితో బయట మాట్లాడతాడు, లోపలికి వెళ్ళి అతను ఇంకా చంపలేదేమిటి అని కోప్పడుతూ ఉంటాడు క్యాడర్ని. ఇలా నడుస్తూ ఉంటుంది. చివరికి ఫైనల్గా ఆ నాయకుడిని చంపేస్తాడు. ఇతన్ని అడ్డం పెట్టుకుని ఒక గేమ్ గెలుస్తాడు. ఇలా దళితుల్ని ఎలా వాడుకుంటున్నారు అగ్రకులాల వాళ్ళు అనేది చెబుతూ ఇక్కడ చాలా స్పష్టంగా కూలీ కులములు ఆధిపత్య కులములుగా సమాజం చీలి ఉంది అనే విషయాన్ని రకరకాలుగా చెప్పే ప్రయత్నం చేస్తాడు. అందులో పర్టికులర్గా హీరో క్యారెక్టర్కి బైసన్ అని పేరు పెట్టడంలోనే కల్చరల్గా అణచివేత ఎలా ఉంటుంది అని కూడా చెప్పే ప్రయత్నం చేశాడు. అంటే మన దేశంలో అగ్రకులాలు పూజించే దేవుళ్ళు వేరు, దళితుల దేవతలు వాళ్ళ దేవుళ్ళు వేరు. వాళ్ళ శ్రమలో నుంచి పుట్టినటువంటి దేవుళ్ళు అక్కడ ఉంటారు, వీళ్ళు వాళ్ళకి సబార్డినేట్స్గా ఉంటారు హిందూ దేవుళ్ళకి. ఈ స్ట్రక్చర్ అంతా చాలా పద్ధతిగా జరుగుతూ వెళ్ళిపోయింది అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాడు ఈ సినిమాలో. అంటే కల్చరల్గా సాంస్కృతికంగా ఎలా అణిచివేస్తున్నారు దళితుల్ని అనేది కూడా చెప్పే ప్రయత్నం చేస్తూ ఈ బైసన్ అనే టైటిల్ అక్కడి నుంచి తీసుకొచ్చాడు.
ఈ మధ్యకాలంలో అంటే కొంతకాలం, చాలా కాలంగానే అనుకోవచ్చు, తమిళంలో మాత్రమే ఈ కుల సమస్యను సినిమాల్లోకి తీసుకురావడం అనేది ఒక తమిళంలో జరుగుతుంది. మలయాళంలో కూడా ఎంతో కొంత తీస్తున్నారు. మన టాలీవుడ్లో అట్లాంటి పరిస్థితి ఎన్నడూ లేదు. కుల సమస్యను తీసుకొచ్చే, కుల సమస్య వచ్చిందంటే ధనికులు పేదలు అనేది తీసుకొస్తారు తప్ప కులం అనేది దాన్ని ఈ డబ్బింగ్లో కూడా ఆ విధంగా చేశారని ఒక ఆరోపణ ఉంది, అది నిజమేనా?
అవును, నిజమేనండి. డబ్బింగ్లో కూడా కేర్ తీసుకున్నారు చాలా స్పష్టంగా. అంటే కులం అనే మాట వాడాల్సిన సందర్భం వచ్చినప్పుడు జాతి అని వాడే ప్రయత్నం జరుగుతుంది తప్ప సాధ్యమైనంత వరకు కుల ప్రస్తావన రాకుండా చూసే ప్రయత్నం జరిగింది. అలాగే ధనిక పేద వర్గాల మధ్య ఘర్షణగా మాట్లాడే ప్రయత్నం మొదటి నుంచి తెలుగు సినిమా అలాగే చూస్తూ వచ్చింది. అంటే కులంగా మాట్లాడటం అనే ప్రయత్నం తొలి దశలో జరిగినప్పటికీ మాలపిల్ల అనే పేరుతో ఒక సినిమా తీసి ఉన్నాడు ఆయన, రామబ్రహ్మం గారు, గూడవల్లి రామబ్రహ్మం గారు. కానీ తర్వాత ఎప్పుడు కులం పేరుతో సినిమా తీసే ప్రయత్నం జరగలేదు. కులము అనేది ప్రస్తావించడం కూడా కొంత ఇబ్బందికరం అనుకోవడం తెలుగు సినిమాల్లో కనిపిస్తుంది స్పష్టంగానే.
గతంలో ఈ మధ్యకాలంలో అనుకుంటూ వచ్చి వెంకటేష్తో ఒక డబ్బింగ్ సినిమా తీశారు, డబ్బింగ్ కాదు రీమేక్ సినిమా తీశారు తమిళం నుంచి.
రీమేక్ సినిమా, అవును,
అందులో కూడా కులం, తమిళంలో మొత్తం కులం మీద ఆధారపడి ఆ సినిమా తీస్తే వీళ్ళు కులాన్ని పక్కన పెట్టి వెంకటేష్ హీరోగా సినిమా తీశారు.
తెలుగులో అవును. అంటే ఒకే కులంలో ధనికులు పేదలు మధ్య జరిగిన ఘర్షణగా చూపించే ప్రయత్నం జరిగింది తప్ప ఎక్కడా కూడా కుల ప్రస్తావన చేయకుండా ఉండటానికే వాళ్ళు చాలా డెడికేటెడ్గా పనిచేస్తారు. ఇక్కడ కూడా అదే కనిపించింది ఈ సినిమాలో కూడా. డబ్బింగ్ రచయితలు మనం తెలుగుకి డబ్ చేస్తున్నాము అనే స్పృహతో చేసినట్టుగా కనిపించింది. అంటే విజువల్గా వీళ్ళు ఏం చేసినా డైలాగ్ పరంగా వీళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినప్పటికీ విజువల్గా హీరో ఇంట్లో జరిగే సన్నివేశాలన్నింటిలోనూ చాలా స్పష్టంగా అంబేద్కర్ కనిపిస్తూ ఉంటాడు. అంబేద్కర్ ఫోటో ఉంటుంది వాళ్ళ ఇంట్లో. ఒక్కొక్కసారి వీళ్ళ మీద ఫోకస్ తగ్గించి అంబేద్కర్ మీద ఫోకస్ పెంచి షార్ట్స్ తీశాడు అతను.
అవేం కట్ చేయలేదు వీళ్ళు.
లేదు, కట్ చేసి. అంటే అనివార్యంగా ఆ సన్నివేశం నడుస్తూ ఉంటుంది, వీళ్ళు అవుట్ ఫోకస్లోకి వెళ్తారు, అంబేద్కర్ ఫోకస్లోకి వస్తాడు. అంటే వీళ్ళు డైలాగుల్లో ఏదైనా మాయ చేసినప్పటికీ జరుగుతున్న కథ ఇది, ఈ పాత్రల కులం ఇది. అంటే సినిమా పాత్రలకి కూడా కులం ఉంటుంది. కులం చెప్పి తీరాలి అని చెప్పి రావి శాస్త్రి గారు చాలా కాలం క్రితమే చెప్పేవాడు. ఖచ్చితంగా మనం నవలల్లో రాసినా లేకపోతే సినిమాల్లో క్యారెక్టర్ని చెప్పినా అది ఈ సమాజానికి చెందింది అయినప్పుడు దానికి ఇంటి పేరు ఉంటుంది, కులం ఉంటుంది. ఈ రెండూ లేకుండా క్యారెక్టర్ క్రియేట్ చేయటం వెనకాల కుట్ర ఉంటుంది అని చెప్పాడు ఆయన. అదే జరుగుతుంది మనకి.
భారతదేశంలో ఉన్న కుల వివక్ష, కుల అంతరాలు, కుల అత్యాచారాలు వీటికి సంబంధించి ఒక్క తమిళ సినిమా ఇండస్ట్రీ తప్ప ఇంకే ఇండస్ట్రీ కూడా సినిమాలు తీయకపోవడానికి ఏంటి కారణం ఏమై ఉంటుంది అంటారు?
అంటే ప్రధానంగా అక్కడ తొలి దశలో ద్రవిడ ఉద్యమం బలంగా ఉండటం, యాంటీ హిందీ మూమెంట్ జరిపినటువంటి సందర్భంలోనే అక్కడ, అంటే పెరియార్ నాయకత్వంలో anti Hindi, anti Brahmin propaganda జరుగుతున్నటువంటి సందర్భంలోనే సినిమా పరిశ్రమ కూడా వేళ్ళు ఊనుకోవటం మొదలైంది అక్కడ తమిళనాడు మద్రాస్లో. వేలుకుంటున్న టైంలో ఆయన గుర్తించాడు, ఇది ప్రచార సాధనంగా వాడుకోదగినటువంటి పరిస్థితి ఉంది దీనికి అని సినిమాకున్న శక్తిని అంచనా కట్టి మనం అక్కడ కూడా వేళ్ళు ఊనుకోవాలి అని గుర్తించి అక్కడ కూడా కొంతమందిని పెట్టడం మొదలుపెట్టాడు ఆయన, నియమించటం మొదలుపెట్టాడు ఒక రకంగా. అలాగే సినిమాలు తీసేటువంటి వాళ్ళకి కథలు అందించటం లాంటి కార్యక్రమం ఆయన స్వయంగా సినిమా కథలు రాశాడు పెరియారు. ఆయనతో పాటు అన్నాదురై వీళ్ళందరూ మొదలుపెట్టారు. కరుణానిధిని వీళ్ళే ప్లాంట్ చేశారు అక్కడ సినిమా పరిశ్రమలో. అలా చాలామందిని ప్లాంట్ చేసుకుంటూ పెడుతూ అప్పుడే సినిమా పరిశ్రమలోకి వస్తున్నటువంటి యువకులను కూడా అట్రాక్ట్ చేసి రిపబ్లికన్ గార్డెన్స్ అని ఒకటి ఉండేది ఆ రోజుల్లో మద్రాస్లో, అక్కడ కూర్చోబెట్టి క్లాసులు చెప్పడం లాంటి కార్యక్రమాలు చేసేవాళ్ళు. ఆ విధంగా సినిమా పరిశ్రమ మీద ఒక రకంగా పట్టు సంపాదించారు వాళ్ళు. ఈ ప్రభావమే, అంటే ఈ ద్రవిడ ఉద్యమ ప్రభావం అప్పుడు మద్రాస్ వెళ్ళినటువంటి చాలామంది ఇతర భాషా నటుల మీద కూడా పడింది. అలా పడిన వాళ్ళల్లో ఎన్టీ రామారావు గారు కూడా ఉన్నాడు, అక్కినేని నాగేశ్వరరావు మీద కూడా పడింది ఈ ప్రభావం. అంటే వీళ్ళు వాళ్ళని తీసుకొచ్చి ఎక్కడో చోట కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉండేవాళ్ళు నిరంతరం, అదో ప్రచార ప్రక్రియలాగా క్యాంపెయిన్ జరిగేది. ఎన్టీ రామారావులో ఆ ద్రవిడ కోణం అడాప్ట్ అయింది అక్కడే. అలాగే అక్కినేని నాగేశ్వరరావు నేను నాస్తికుణ్ణి అని ప్రకటించుకునే పరిస్థితికి తీసుకొచ్చింది కూడా అప్పటి మద్రాస్లో వాళ్ళు ఉన్నప్పటి జ్ఞానమే. చదవటం అలాగే మాట్లాడటం అనేదాన్ని అలవాటు చేశారు వాళ్ళు ఒక రకంగా వీళ్ళందరికీ. ఆ జనరేషన్ సినిమా నటులందరూ బాగా చదువుకున్నారు. ఆ తర్వాత వచ్చిన జనరేషన్కి చదువుతో పని లేకుండా పోయింది. అందుకని మద్రాస్ అనేది కల్చరల్ సెంటర్గా డెవలప్ అవటం, అలాగే భిన్నమైన సంస్కృతులు భిన్నమైన వాదనలకి కేంద్రం కావటం కూడా తమిళ సినిమాకి ఆ వెసులుబాటునిచ్చింది. అందుకని ఇప్పటికీ తెలుగు సినిమాలో ఇప్పటికీ ఆ కట్టుబాట్లు ఉన్నాయి, కుల కట్టుబాట్లు ఖచ్చితంగా ఉన్నాయి. దళితుల నుంచి డైరెక్టర్ కావటం అనేది అంత ఈజీ వ్యవహారం కాదు తెలుగు సినిమా పరిశ్రమకు సంబంధించి. వీడెవడు, వీడి కులం ఏమిటి అనేది చాలా క్షుణ్ణంగా అధ్యయనం చేసిన తర్వాతే అవకాశం ఇవ్వటం జరుగుతుంది. కానీ ఇన్పుట్స్ తీసుకుంటారు. అంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్లో వీళ్ళని పెట్టుకుని వీళ్ళు ఇచ్చేటువంటి ఇన్పుట్స్ని సినిమాలో వాడతారు. వీళ్ళ జీవితాల్లో నుంచి వచ్చినటువంటి అనుభవాలను వీళ్ళు చెబితే వాటిని వాడుకుంటారు. ఇప్పుడు బోయపాటి సీను గారి టీంలో గతంలో ఒక దళితుడు ఉండేవాడు, అతనిచ్చిన ఇన్పుట్స్ వాడుకునేవాడు ఆయన కథల్లో అడపాదడప. కానీ వాళ్ళని డైరెక్టర్లుగా ప్రమోట్ చేయడానికి వీళ్ళు ఏమాత్రము సహకరించరు.
ఇది పరిస్థితి. అందుకని తెలుగులో దళిత దర్శకులు కూడా కనిపించరు. ఎవరైనా ఒకళ్ళిద్దరు అయినప్పటికీ వాళ్ళని ఎలా తగ్గించాలా అనే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది ఇక్కడ. ప్రభావవంతంగా వాళ్ళు ముందుకు వెళ్ళటము, రావటము, దానికి సంబంధించి వాళ్ళ కథల్లో వేళ్ళు పెట్టేయటము, వాళ్ళని కంట్రోల్ చేసే ప్రయత్నం చేయటం, ఇదంతా కాన్షియస్గా జరుగుతుంది ఇక్కడ.
అంటే ఆశ్చర్యంగా అట్లా జరగడము, మొదటి తరమంతా కమ్యూనిస్టు రాజకీయాలతో వచ్చిన వాళ్ళే తెలుగు ఇండస్ట్రీలో.
అవును
కానీ ఇప్పుడు జరుగుతున్నది దళితుల మీద వివక్షను చూపించడం లేదు. పైగా ఈ మధ్యకాలంలో అయితే మతోన్మాద సినిమాలు, తెలుగు సినిమాలన్నీ మతోన్మాద, చందమామ కథలు అంటున్నాం కానీ అందులో కూడా మతోన్మాదం ఉంది. మతము చూపిస్తున్నారు, హిందూ మత ఉన్మాదము కనబడుతున్న సినిమాలు తీస్తున్నారు. కుల వివక్ష ఇంత దుర్మార్గంగా ఉంటే మన రాష్ట్రంలో కూడా, మన రెండు రాష్ట్రం దాన్ని కనీసం పట్టించుకోవటం లేదు.
అవును.
కానీ వచ్చిన వాళ్ళంతా కమ్యూనిస్ట్ రాజకీయాలతో వచ్చిన వాళ్ళు.
అంటే తొలితరం దర్శకుల్లో ప్రధానంగా తాతినేని ప్రకాశ్రావు గారు కమ్యూనిస్ట్ పార్టీ నుంచి వచ్చినవాడే, నేరుగా కమ్యూనిస్ట్ పార్టీ నుంచి వచ్చాడు ఆయన. అలాగే ప్రత్యేగాత్మ గారు అక్కడి నుంచి వచ్చినవాడే. కెఎస్ ప్రకాశ్రావు గారు అంటే రాఘవేంద్రరావు గారి తండ్రి గారు, ఆయన ప్రజానాట్య మండలి ప్రోడక్టే. అలాగే ఆ సమయంలోనే వీళ్ళకి కొంచెం ముందు వెనుకగా వచ్చినవాడు వీరమాచినేని మధుసూదన్ రావు గారు. ఆయనని విక్టరీ మధుసూదన్ రావు అని పిలుస్తుంది ఇండస్ట్రీ. ఆయన 90% విజయవంతమైన సినిమాలు తీసినటువంటి డైరెక్టర్ ఇప్పటిదాకా తెలుగు సినిమా పరిశ్రమలో. ఆయన కూడా కమ్యూనిస్ట్ పార్టీ నుంచి సినిమా పరిశ్రమలోకి వచ్చాడు. వీళ్ళు కాన్షియస్గా కుల ప్రస్తావన లేకుండా సినిమా ఉండాలి, వర్గ స్పృహతో సినిమాలు తీయాలి తప్ప కుల స్పృహతో తీయకూడదు అని ఒక గ్రామర్ తయారు చేసి, ఒక వ్యాకరణం తయారు చేసి భవిష్యత్తు దర్శకులకి ఇలాగే ఉండాలి సినిమా అని అందించారు. వాళ్ళ వ్యాకరణంలోనే సినిమా నడుస్తోంది, సినిమా పరిశ్రమ నడుస్తోంది. అంటే అగ్రకుల కమ్యూనిస్టులు చేసినటువంటి ఒక దారుణంగా చూడాలి దీన్ని అని నా అభిప్రాయం.
అంటే ప్రేక్షకులు కూడా అట్లా తయారవడానికి సినిమా ఇండస్ట్రీ కారణం. ఇప్పుడు బైసన్ లాంటి సినిమా కూడా పెద్దగా పోలేదు, ఇక్కడ ఏదో నడిచింది.
లేదు.
తమిళనాడులో బ్రహ్మాండంగా పోతున్న సినిమాలు కూడా ఇక్కడ కమర్షియల్ సినిమాలు తప్ప మిగతావి గొప్ప విజయవంతమైన సినిమాలుగా ఉండట్లేదు. ఏంటి కారణం ఏంటని?
అంటే ప్రేక్షకులలో మారిన అభిరుచి బైసన్ సినిమాకి కొంత కనిపిస్తోంది వసూళ్ల పరంగాను, అలాగే చర్చలు జరుగుతోంది ఆ సినిమా మీద, జనాలు చూస్తున్నారు. అయితే ఇలాంటి కథలు తీయటానికి ముందుకు రావటం అనేది జరగటం లేదు తెలుగులో. అంటే చాలా ఇన్సిడెంట్లు మనకి చుండూరు, కారంచేడులు ఇవన్నీ అనేక ఉన్నాయి ఇక్కడ. సినిమా తీయదలుచుకుంటే నిజానికి న్యూస్కి సంబంధించి, హ్యాపెనింగ్స్కి సంబంధించి అద్భుతమైన రిసోర్సు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఇక్కడ జరిగినటువంటి ఉద్యమాలు వేటిని కూడా తెర మీద రాకుండా చూసుకున్నారు.
తెర మీద ఏ విధమైనటువంటి ఏ ఉద్యమాన్ని తెర మీద కనిపించకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. కానీ ఇతర భాషల్లో వచ్చినాయి. తెలుగు ఇప్పుడు జై భీమ్ సినిమాలో చాలా ఇన్సిడెంట్లు, వాళ్ళ కథలో వాడిన చాలా ఇన్సిడెంట్లు తెలుగు ప్రాంతాల్లో జరిగినటువంటి సంఘటనల్ని వాళ్ళ సినిమాలో వాడుకున్నారు. అలాంటి రెఫరెన్స్లు మనం పట్టించుకోము, అలాగే మన మీడియా కూడా పట్టించుకోదు. ఇది చాలా news సెంటర్ అయినప్పటికీ ఇక్కడ హ్యాపెనింగ్స్ వేటిని కూడా మీడియా పట్టించుకోదు, సినిమా పట్టించుకోదు.
ఇప్పుడు తెలుగులో తీసిన సినిమాలు కూడా ఆ విధంగా 23 మూవీ, అందులో మీరు కూడా పార్ట్ ఆ సినిమాలో. ఇక్కడ జరిగిన కథనాల ఆధారంగానే తీసిన సినిమా, కులానికి సంబంధించిన సినిమా, అట్లాంటి సినిమాను కూడా ఇక్కడ పట్టించుకున్న పాపన పోలేదు కదా.
అవును, అంటే ఇక్కడ థియేటర్కల్గా పెద్దగా ఆడలేదు, కానీ అది ఓటీటీలోకి వచ్చిన తర్వాత డిస్కషన్ మొదలైంది.
అంటే నేను ప్రేక్షకులే అనట్లే, అసలు థియేటర్లు ఇచ్చారా అని.
థియేటర్లు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో థియేటర్లు, అది కూడా మల్టీప్లెక్స్లు మాత్రమే. సింగిల్ స్క్రీన్లు తక్కువ ధరకి గ్రామీణ ప్రాంతాల్లో ఇచ్చుంటే కొంత ప్రభావం చూపించేదేమో, అది జరగలేదు. మల్టీప్లెక్స్లో మాత్రమే అవకాశం కల్పించారు, షోస్ ఇచ్చారు అంతే, స్క్రీన్ కాదు. వాళ్ళు షేర్ చేసింది షోస్ మాత్రమే. ఆ షోస్కి ఆ టైంకి వెళ్ళాలి జనాలు, ఇదంతా ఇబ్బందికరంగా మారింది. అందుకని అందుబాటులోకి వచ్చాక చూసి చాలామంది రియాక్ట్ అయ్యారు, మాట్లాడారు, రకరకాల మాధ్యమాల్లో తమ అభిప్రాయాలు రాశారు. ఇది అంటే వివినమూర్తి లాంటి వాడు కూడా ఆ సినిమా చూసి ఒక పాజిటివ్ రెస్పాన్స్, రియాక్షను ఇచ్చాడు ఫేస్బుక్లో. అలాంటి పరిస్థితి ఉంది. అంటే ఆడియన్స్ని ప్రిపేర్ చేయటం, తెలుగు సినిమా వాళ్ళు ఇలాంటివి పట్టించుకోరు అని ఫిక్స్ అయిపోయినటువంటి ఒక పరిస్థితి. మహిళల సమస్యల మీద కూడా మనం ఎప్పుడూ సినిమాలు తీయలేదు. ఏ ఇష్యూ మీద, ఒక సోషల్ కాజ్ మీద సినిమా తీయటం అనే కల్చరే తెలుగు సినిమాకి లేదు. బయట నుంచి తెచ్చుకుంటాం మనం, బయట నుంచి తెచ్చుకొని ఆ సినిమాలు వాడుకుంటాం తప్ప రీమేకులు చేస్తాం. అక్కడ హిట్ అయితే ఇందాక మీరు చెప్పినట్టుగా వెంకటేష్ గారు అక్కడ నుంచి పట్టుకొచ్చి రీమేక్ చేశాడు తప్ప ఆయన స్ట్రైట్గా ఇలాంటి కథ చెప్పుంటే చేసి ఉండేవాడు కాదు.
ఎందుకు వాళ్ళ కథే ఉంది కదా, కారం చేడు కథ, వాళ్ళ తాత కథే.
అంటే వాళ్ళ కథను కూడా వాళ్ళు సినిమా తీశారు. జయం మనదేరా అనే పేరుతో సినిమా తీసి దళితులకి ఒక కమ్మ నాయకుడు ఉండి తీరాలి, మహదేవ నాయుడు అనేటువంటి ఒక నాయకుడు ఉంటాడు, ఆ నాయకుడు దళిత చైతన్యం కోసం ప్రయత్నం చేస్తుంటే అతన్ని చంపేస్తారు వాళ్ళే. చంపేస్తే ఆ కుటుంబాన్ని కాపాడుకోవడం కోసం దళితులందరూ రహస్యంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలా మార్చారు కథని. అలా మార్చి సినిమా తీసి విజయం సాధించారు. ఇలాంటి కార్యక్రమాలు అంటే వాళ్ళ ఆలోచన పరిధి అది.
ఈ పరిధిలోనే సినిమా నడవాలి అని కూడా ఒక కట్టుదిట్టమైన ఏర్పాట్లు జరిగిపోయి ఉన్నాయి ఇక్కడ కనిపించకుండా. దీన్ని ఎవరైనా బ్రేక్ చేయడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు కావాలి కాసి మరీ పట్టుకుంటారు.
అంటే ఈ మధ్య మరి దానికి కొంత మతం కూడా కలిసింది. ఇంకా
అంటే మతం అనేది మార్కెట్కి సంబంధించిన వ్యవహారంగా చూస్తున్నారు వీళ్ళు. అంటే హిందీ బెల్ట్లో సినిమాలు ఆడాలంటే North Indian voter towards BJP ఉన్నాడు కాబట్టి మనం కూడా ఆ తరహా కంటెంట్తో వెడితే ప్రయోజనం ఉంటుంది అని మార్కెట్ జ్ఞానంతోనే చేస్తున్న పని ఇది, కాన్షియస్గానే. RRR సినిమాలో తెలంగాణ మార్కెట్ కోసం కొమురం భీమ్ని, ఆంధ్ర మార్కెట్ కోసం అల్లూరి సీతారామరాజుని పట్టుకొచ్చి సెకండ్ హాఫ్లో వీళ్ళిద్దరిని రామాంజనేయులుగా మార్చడం అనేది నేషనల్ మార్కెట్ కోసం. ఇలాంటి మార్కెట్ విన్యాసాలు చేస్తారు తప్ప వీళ్ళకి ఏదో మతం మీద ఏదో ఉంది అని కూడా కాదు. మార్కెట్ అవసరంగా మతాన్ని చూసి సినిమాల్లో పట్టుకొచ్చి వాడుతున్నారు. ఇది మాత్రమే కాకుండా చాలా సినిమాలు మార్వాడీలు సినిమాలు తీయటం తెలుగు మార్కెట్ నుంచి. ఇప్పుడు రజాకార్ ఫైల్స్ కావచ్చు, దానికి ముందు వచ్చిన కాశ్మీర్ ఫైల్స్ కావచ్చు, ఈ సినిమాల నిర్మాణం అంతా ఇక్కడి నుంచి మొదలైంది. ఇక్కడి నుంచి మొదలై ఆ అగ్నిహోత్రి అనేటువంటి డైరెక్టర్కి అవకాశం కల్పించింది కూడా వీరే. వీరే మొదలుపెట్టి, అంటే ఒక ప్రమాదకరమైనటువంటి పరిస్థితి, అంటే హిందూ మతం ప్రమాదంలో ఉంది అనేది అనుక్షణం చెప్పడం కోసం సినిమాలు తీసిన సందర్భం. రజాకార్ కావచ్చు, కాశ్మీర్ ఫైల్స్ కావచ్చు, కేరళ స్టోరీ కావచ్చు, ఈ రకమైనటువంటి సినిమాలు తీయటం కాన్షియస్గానే చేస్తున్నారు. మార్కెట్ ఎక్స్పాన్షన్కి, అంటే కార్తికేయ 2 అనే సినిమా విజయం సాధించిన సందర్భంగా అల్లు అరవింద్ గారు మైక్ పట్టుకుని ఒక విషయం చెప్పాడు స్పష్టంగా. మనం ఇది అఖండ సినిమా గురించి ప్రస్తావించాడు ఆయన. నందమూరి బాలకృష్ణ గారు నటించినటువంటి అఖండ లెవెల్ కంటెంట్ వైష్ణవంలో గనక క్రియేట్ చేయగలిగితే నేషనల్ మార్కెట్ని బలంగా పట్టుకోవడం చాలా తేలిక అని చెప్పాడు ఆయన. అంటే రామాయణము ఈ తరహా సబ్జెక్టులతో గనక మనం అఖండ లెవెల్ ఎమోషన్స్ని క్యారీ చేస్తూ సినిమా తీస్తే జాతీయ మార్కెట్లో పెద్ద విజయం సాధించటం అంత చాలా ఈజీ వ్యవహారం అని చెప్పాడు ఆయన. చెప్పి ఆయన ఆల్రెడీ ఒక రామాయణం తీయటానికి ప్రయత్నాల్లో ఉన్నాడు అరవింద్ గారు. ఇంకా కొంతమంది బాలీవుడ్ ప్రముఖుల్ని, ప్రొడక్షన్ హౌసెస్ని కలుపుకుని ఒక రామాయణం భారీ ఎత్తున తీసి జనంలోకి పంపు చేసేటువంటి ప్రయత్నం ఒకటి జరుగుతుంది, సాయి పల్లవి సీతగా అలా. కాబట్టి మనం మార్కెట్ కోసం మతాన్ని, మార్కెట్ కోసం దేన్నైనా వాడతాం, కానీ కులాన్ని వాడితే ప్రమాదం అనేది వాళ్ళ ఉద్దేశం. కులం గురించి కులపరమైనటువంటి అణిచివేత ఉందని చెప్పడానికి అది సమాజంలో ఏదైనా చైతన్యం నింపితే మనకి ప్రమాదం జరుగుతుందేమో అనేటువంటి భయంతో వాళ్ళు నిలువరిస్తూ వస్తున్నారు దాన్ని కాన్షియస్గానే.
చాంబరు సినిమా పరిశ్రమకు సంబంధించినటువంటి అన్ని విభాగాల్లోనూ ఈ కులపరమైనటువంటి కట్టుబాటు ఉంది. ఇండస్ట్రీ మీద కమ్మజెండా ఎగురుతోంది తెలుగు సినిమా పరిశ్రమ మీద.
అంటే కమ్మ జెండాయే కాదు, అంటే తెలుగు టాలీవుడ్ ఏమో హిందుత్వ బ్రాహ్మణీయ రాజకీయాలను ప్రచారం చేస్తూ తమిళనాడు సినిమా ఫీల్డ్ దానికి వ్యతిరేకంగా ఉందని అనుకోవచ్చా?
అంటే తమిళనాడులో కూడా ప్రభుత్వం మీద దాడి చేస్తున్న సినిమాలు కూడా వస్తున్నాయి. అంటే అక్కడ ఉన్నటువంటి డిఎంకే గవర్నమెంట్ మీద మాట్లాడుతూ కూడా సినిమాలు తీసేయగలుగుతున్నారు. కానీ ఇక్కడ ఆ ప్రయత్నం కూడా జరగటం లేదు. కాబట్టి వాళ్ళు చాలా అంటే ఒక రకమైన స్వేచ్ఛని అనుభవిస్తున్నారు ఏదో మేరకు. డిఎంకే కూడా కంట్రోల్ చేయడానికి కొంతమందిని ట్రై చేస్తుంది, తనకి వ్యతిరేకంగా వస్తున్న సినిమాలని కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది, కానీ సాధ్యం కావడం లేదు. ఈ ఘర్షణ కూడా ఉంది అక్కడ, రాజకీయ ఘర్షణ ఉంది, భావపరమైనటువంటి ఘర్షణ ఉంది. చాలా ఓపెన్గా వాళ్ళు సినిమా ఇండస్ట్రీ నుంచి అభిప్రాయాలు చాలా స్పష్టంగా మాట్లాడగలుగుతున్నారు. సత్యరాజు లాంటి వాడు సనాతన ధర్మం మీద తన అభిప్రాయాలు చాలా ఓపెన్గా మాట్లాడేశాడు. నాకు అవకాశాలు వస్తాయా రావా, పైగా ఆయన నటిస్తోంది వీళ్ళతోనే, అంటే హిందుత్వాన్ని ప్రమోట్ చేస్తున్నటువంటి డైరెక్టర్లతోనే పనిచేస్తున్నాడు ఆయన. పనిచేస్తూ హిందుత్వానికి వ్యతిరేకంగా ఓపెన్గా మాట్లాడేస్తున్నాడు. ఏం జరిగినా పర్లేదు, నాకు తమిళ ఇండస్ట్రీ ఉంది, నేను ఇక్కడే కూర్చుని నాలుగు క్యారెక్టర్లు చేసుకోగలను, ఎవరు పిలిచినా పిలవకపోయినా నాకు జరిగే నష్టమేం లేదు అన్నట్టుగా ఉన్నాడు ఆయన. అలాగే ప్రకాష్ రాజ్ తను కూడా సాధ్యమైనంత వరకు అవకాశం దొరికిన ప్రతి సందర్భంలోనూ ఇలాంటి భావజాలం బయటకు వచ్చినప్పుడల్లా మాట్లాడుతూనే ఉన్నాడు ఆయన. ఈ పరిస్థితి ఇంకెక్కడా లేదు, ఇంకే పరిశ్రమలోనూ కనీసం అంటే ఆ స్థాయి వాళ్ళు, సత్యరాజు లాంటి స్థాయి ఉన్నవాడు ఎవడు నోరు విప్పి మాట్లాడటానికి కూడా జంకుతున్నటువంటి పరిస్థితి. అంటే అంత కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేస్తారు, ఆ గ్రామర్ని ఆ లెవెల్లో దింపేశారు బుర్రల్లోకి. అందుకని ఇక్కడ బైసన్ లాంటి సినిమాలు ఊహించడం కష్టం, అది అయ్యే పని కాదు.
ఫ్యూచర్లో మార్పు ఏమైనా వచ్చే అవకాశం ఉందంటారా? ఏమైనా అటువంటి సినిమాలు సూచనలు ఏమైనా కనబడుతున్నాయా?
వీళ్ళు ఎంత కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేస్తారంటే, తెలంగాణ ఉద్యమం జరుగుతున్నటువంటి రోజుల్లో, అంటే తెలంగాణ కేసీఆర్ నిరాహార దీక్ష కూర్చున్నటువంటి సందర్భము, ఆ నేపథ్యంలో సినిమా పరిశ్రమ కొంచెం చిన్న కరెక్షన్ మెకానిజం తీసుకుంది. కరెక్షన్ మెకానిజం అంటే మనం సినిమాల్లో ఈ రోజు వరకు మన పెద్ద హీరోలు ఎవరూ కూడా, అంటే పెద్ద కమర్షియల్ సినిమాల్లో ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఇప్పటి Allu Arjun వరకు ఏ హీరో క్యారెక్టర్ కూడా తెలంగాణలో లొకేట్ కాదు, తెలంగాణలో వాళ్ళ గ్రామం ఉండదు. సినిమాలో వాళ్ళ పాత్ర పోషించే కథ తెలంగాణలో జరగదు, ఆంధ్రాలో మాత్రమే జరుగుతుంది. ఏమిటి వివక్ష? ఇలాంటి ప్రశ్నలు ముందుకొచ్చే అవకాశం ఉంది కాబట్టి కొంచెం మన కథల్లో హీరోని తెలంగాణలో పుట్టినట్టుగా చూపిద్దాం, ఎందుకైనా మంచిది అని ఒక జాగ్రత్త తీసుకున్నారు. తీసుకుని రేసుగుర్రం సినిమాలో వరంగల్లో కథ జరిగినట్టుగా చెప్తారు. ఆ క్యారెక్టర్లు ఏవి తెలంగాణ మాండలికం మాట్లాడవు, కానీ కథ వరంగల్లో జరుగుతున్నట్టుగా చెప్తారు. అలాగే గోపీచంద్ సినిమా ఒకటి లౌక్యం, అది వరంగల్లో జరిగినట్టుగా కథను నడుపుతారు. చంద్రమోహన్ వీళ్ళందరూ ఎవరూ తెలంగాణ ఇడియం వాడరు, కానీ కథ ఇక్కడ జరుగుతోంది అని మాత్రమే చెప్తారు. ఈ కేర్ తీసుకున్నారు. అలాగే ఈ ఈవెంట్స్ కూడా తెలంగాణలో ఒక ఈవెంటు, ఆంధ్రాలో ఒక ఈవెంటు జరిపే ప్రయత్నం చేశారు. నెమ్మదిగా ఇక్కడ తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి, అంటే ఈ లక్షనాగళ్లతో రామోజీ ఫిలిం సిటీని దున్నించటం, ఈ నినాదాలన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి అనే ధైర్యం చిక్కిన తర్వాత తిరిగి తెలుగు సినిమా హీరో ఆంధ్రాకి వెళ్ళిపోయాడు. తెలంగాణను మళ్ళీ వదిలిపెట్టేశాడు. ఒక 5-6 సినిమాల్లో మాత్రమే కనిపించింది ఆ ధోరణి. ఆ తర్వాత ఎవరు తెలంగాణలో పుట్టడం మానేశారు, వాళ్ళు ఆంధ్రాకి వెళ్ళిపోయారు. ఇంకో విచిత్రం ఏంటంటే తెలంగాణ ఉద్యమ కాలంలో తెలంగాణ సినిమా గురించి గట్టిగా మాట్లాడిన వాళ్ళు ఎవరూ కూడా 3 ఎన్నికలు గడిచాయి, ఒక్క సినిమా తీయలేదు. ఎన్ శంకర్ కావచ్చు, అల్లాని శ్రీధర్ గారు కావచ్చు, నరసింహరావు గారు కావచ్చు, ఎవరూ కూడా తెలంగాణ సినిమా గురించి మాట్లాడిన వాళ్ళు ఎవరూ కూడా ఒక్క సినిమా 15 ఏళ్లలో తీయలేదు. ఇది ఒక విచిత్రమైనటువంటి విషాదం. ఈ విషాదం వెనకాల కూడా తెలుగు సినిమా మీద ఎగురుతున్నటువంటి కమ్మజెండా ప్రభావం ఉంది అని అనుకోక తప్పని పరిస్థితి.
Thank you అండి. Thank you Bharadwaja గారు. Thank you very much.
Thank you.